Welcome to Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కూటమి ఏంటి, వైసీపీని ఫాలో అవ్వడం ఏంటి, ఏ ఆస్పెక్ట్లో అంటే ఇందులో రకరకాల ఫేజ్లు ఉన్నాయి కాబట్టి అన్ని ఫేజ్లు అవసరం లేదు. సోషల్ మీడియాకి సంబంధించి మాత్రం మనం చెప్పుకుందాం. ఈ మధ్యకాలంలో అమరావతికి అన్యాయం జరుగుతోంది, ఉద్దేశపూర్వకంగానే అమరావతిని పక్కన పెడుతున్నారు అంటూ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కోర్ కార్యకర్త కోర్ కార్యకర్త ఆయన, అలాగే తెలుగుదేశం పార్టీకి పనిచేసి ఇంకొక కార్యకర్త, ఇద్దరి మధ్యలో వాగ్యుద్ధం జరిగింది. ఫైన్, అద్భుతం, మంచిదే. ఇద్దరు సరైనటువంటి వాళ్ళు, విద్వత్తు ఉన్నటువంటి వాళ్ళు, విజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు, విషయాలు విషయ పరిజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళిద్దరూ కొట్టుకున్నారు అంటే వాళ్ళ పేర్లు, వాళ్ళ అడ్రస్లు ఇవన్నీ కూడా తెలిసిందే. చాలా చక్కగా డిస్కషన్ నడిచింది, వాస్తవాలు బయట పెట్టుకున్నారో ఇంకోటో ఇంకోటో, మొత్తానికి వాస్తవం ఏదైనా కానీ విషయ పరిజ్ఞానం అద్భుతంగా ఉంది, బయటపడింది, తప్పులేదు. అలాగే ఈ ఇదే కార్యకర్తలు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు, అలాగే జరుగుతున్నటువంటి అభివృద్ధి, వీటన్నిటి మీద వీళ్ళ సొంత అకౌంట్ల నుంచి, పార్టీ కార్యక్రమాలైనా ప్రభుత్వ కార్యక్రమాలైనా వీళ్ళ సొంత అకౌంట్ల నుంచి వీళ్ళ అభిప్రాయాలని, ఇన్ ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే నేనే కాదు, చాలామంది మన అభిప్రాయాలను సొంతంగానే మన ఒరిజినల్ ఐడెంటిటీ తోటి మనం బయట పెడుతూ ఉంటాం. సోషల్ ఇన్ఫ్లుయెన్సర్లని, డిజిటల్ క్రియే క్రియేటర్లు అని చెప్పి మనకు పేర్లు ఉన్నాయి కదా, ఇవన్నీ విత్ ఐడెంటిటీ అనేది మనకు ఉంది. గతంలో కూడా మనం అనుకున్నాం దీనికి సంబంధించి ఒక రిఫార్మ్ అనేది రావాలని. ఇక్కడికి వచ్చేసరికి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి అంటేనే తెలియనటువంటి వాళ్ళు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన తీసుకొచ్చినటువంటి పథకాలు వీటన్నిటి మీద తెలుగు భాష రాదు, తెలుగు అంటే ఏమిటో తెలియదు, ఆంధ్రప్రదేశ్లో రాజకీయం అంటే ఏంటో తెలియదు, పథకాలు ఏమిటో తెలియదు, కేటాయింపులు తెలియదు, ఎవరికి ఇస్తున్నారో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. కానీ చాట్ బాట్ అంటాం చూసారా, అలాగా మెసేజ్ బాట్లను పెట్టుకొని గంపగుత్తగా ఒక ఈవెంట్ ఏదైనా జరుగుతోంది ఒక ఈవెంట్ ఏదైనా జరుగుతోంది అంటే దాని మీద ట్రెండింగ్ అయిపోవాలి, వైరల్ చేసేయాలి. ఆ రకమైనటువంటి ఒక పంధాన్ని వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా విభాగం వారు అనుసరించారు. ఏదైనప్పటికీ అది తప్పుడు ప్రచారమైనా, వారి పథక దానికి సం పథకాలు దానికి సంబంధించి బటన్ నొక్కే కార్యక్రమాలైనా కూడా, ఎక్కడో గుజరాత్లో లేదంటే ఎక్కడో మన సెవెన్ సిస్టర్స్ అంటాం, ఈశాన్య రాష్ట్రాలు, మేఘాలయ, మణిపూర్, ఆ ఏరియాలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అభిమానులే. ఎక్కడో జమ్మూ కాశ్మీర్లో మారుమూల లోయలో ఉన్నటువంటి వాళ్ళు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అభిమానులు. అంటే వాళ్ళ పేర్లు అవన్నీ అక్కడ మెన్షన్ చేస్తే చూసేవాళ్ళం. ఢిల్లీలో ఉన్నటువంటి జర్నలిస్ట్ జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడాడు అంటే అర్థం ఉంది. ఎందుకంటే జర్నలిస్టుల పని ఏ రాష్ట్రంలో ఏ రాజకీయ నేత ఏం చేస్తున్నాడు అనే దాని మీద కాస్త దృష్టి పెడతాం. Maybe or may not be fifty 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 percent information అనేది డెఫినెట్గా గ్యాదర్ చేసుకుంటాం. కన్ఫైన్ అయి ఉంటాం, కొన్ని కొన్నిసార్లు కొన్ని రాష్ట్రాలకు మాత్రమే కన్ఫైన్ అయి ఉంటాం. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మళ్ళీ ఏమైనా అంటే నీ గురించి నువ్వే చెప్పుకుంటున్నావు అన్న కామెంట్స్ కూడా వస్తాయి.
నేను నా పరిధిని ఎక్కడ దాకా నేను పరిమితం చేసుకున్న నాకున్నటువంటి నాలెడ్జ్ ప్రకారం అనేది చూసినప్పుడు అప్పుడప్పుడు కొన్ని భారతదేశానికి అమెరికాకి సంబంధించినటువంటి విషయాలు ఒకటో రెండో మన విద్యార్థులు మన తెలుగువారు అక్కడ ఉన్నారు కాబట్టి భారతీయులకి ఏం జరుగుతుంది అనే దాని మీద నాకున్నటువంటి పరిజ్ఞానంలో కొద్దిగా, దేశవ్యాప్తంగా చూసినప్పుడు ఓకే ఫలానా కాశ్మీర్లో ఇది జరిగింది, ఇంత ఇంత సెన్సిటివ్ ఇష్యూ ఉంది, దాని మీద స్టడీ చేసి ఆ పర్టికులర్ అంశం మీద ఒక కొద్ది నిమిషాలు ఇంతే తప్ప మొత్తం కాశ్మీర్లో ఏం జరుగుతుంది, అక్కడ పథకాలు ఏమి ఇస్తున్నారు, ఈవెన్ బీహార్కి సంబంధించి ఎలక్షన్ అన్న పాయింటే అక్కడ ఏం జరుగుతుంది, బీహార్ జనం ఏమనుకుంటున్నారు, అక్కడ పథకాలు ఏమున్నాయి, వాళ్ళ స్థితిగతులు ఏమున్నాయి, ఇవన్నీ కూడా పెద్దగా పట్టించుకోను. ఇలాగే ఎంతోమంది కన్ఫైన్ అయ్యి సౌత్ ఇండియాకి సంబంధించి ఇప్పుడు తమిళనాడులో ఏం జరుగుతుందంటే ఆ లోకల్గా మనకు తెలియదు, బట్ తమిళనాడులో పాలసీలు ఏ విధంగా ఉన్నాయన్నప్పుడు కంపారిటివ్గా మనం ఇక్కడ తీసుకుంటాం కదా. ఇవన్నీ తీసుకొని మొత్తం దేశవ్యాప్తంగా ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు ఏంటో అసలు వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా తెలియకుండా ఒక సోషల్ మీడియా టీం అనేది ఫామ్ చేసుకొని ఒక్కొక్కళ్ళకి ఫేక్ అకౌంట్లు, ఆ పేర్లు కూడా ఓటర్ ఐడీల్లో ఉన్నాయో లేదో తెలియదు, ఆధార్ కార్డులు ఉన్నాయో లేదో కూడా తెలియదు, ఐడెంటిటీ అనేది బయటపడకుండా చాట్ బాట్లు ఒకటే కంటెంట్ని రాసి అదే కంటెంట్ని ప్రజల్లోకి సర్క్యులేట్ చేయడం, ట్రెండింగ్లోకి తీసుకెళ్లడం, ట్రెండింగ్ అనేది ఒక షెడ్యూల్ పెట్టుకోవడం గత ఐదేళ్లలో జరిగినటువంటి పని. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు కూటమిలో ఉన్నటువంటి సోషల్ మీడియా విభాగం కూడా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఆఖరికి అదే ఫాలో అవుతున్నారు. ఊరు పేరు లేనటువంటి వాళ్ళు ఊరు పేరు లేనటువంటి వాళ్ళు ఒక కంటెంట్ రైటర్ ఉంటాడు, చక్కగా కంటెంట్ రాసిస్తే ఎవడి పేరో తెలియదు, వాడిది వాడి అకౌంట్ అని చెప్పి ఇష్టం వచ్చినట్టు పోస్టింగ్స్ వేసేయడం, ఇదే జరుగుతుంది మొత్తం అంతా కూడా. తిరుమల తిరుపతికి సంబంధించి మనం చూసాం సిబిఐది ఏ విధంగా బయటకు వచ్చింది అనేది. వైఎస్ఆర్సీపీ వారు దానికి సంబంధించి వేశారు పోస్ట్ కూడా, వాళ్ళు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఏంటంటే scripted tweets, same wording, same narrative, stop using God for politics hashtag created. అంటే వాళ్ళు చేసిన పని ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారని వాళ్ళే ఎద్దేవా చేస్తున్నారు. వాళ్ళ గతంలో ఏం చేశారో మర్చిపోయినట్టున్నారు. తర్వాత ఈ పేర్లు కూడా చూస్తే చాలా విచిత్రంగా ఉంటాయి. వీళ్ళు ఎక్కడ ఎక్కడ నుంచి వచ్చినటువంటి వాళ్ళు, అసలు సంబంధం లేనటువంటి వాళ్ళు కూడా ఆ పోస్టింగ్స్ తోటి వరుసగా ఒకటే సమయం మ్యాక్సిమం ఒక one minute or two minute గ్యాప్లోనే కొన్ని వందల అకౌంట్లు వీటన్నిటినీ కూడా మెయింటైన్ చేస్తూ ఉండడం. అంటే థర్డ్ పార్టీ ఏజెన్సీస్ ఇలాంటి పనులు చేసేటువంటి వాళ్ళు. ఎందుకు ఈ దౌర్భాగ్యం? ప్రభుత్వం చేసినటువంటి పని. ఓ పక్కన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారే ఆయన సొంత అకౌంట్ నుంచి చెప్తున్నారే మొత్తం అంతా కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేసి, మీడియా కూడా ప్రాధాన్యత ఇస్తుంది ఆయనకి, ఇవ్వ ఇవ్వకపోవడం అంటే ఏం లేదే. అబద్ధ ప్రచారం జరుగుతోంది అంటే ఆ అబద్ధ ప్రచారం జరుగుతోంది అన్నదానికి ప్రజల్లోకి ఇంత దిగజారిపోయి పంపక్కర్లేదు కదా. వాళ్ళు చేసిన పని మీరు కూడా చేసినట్టయితే తేడా ఏముంది దాంట్లో? ఆలోచించాలి కదా స్ట్రాటజిస్టులు అనేటువంటి వాళ్ళు. దీనివల్లే కదా చెడ్డ పేరు వస్తుంది. వాళ్ళ మార్గాల్ని అనుసరిస్తూ మీరు కూడా వెళ్తున్నారు అన్నప్పుడు వాళ్ళకి మీకు తేడా ఏముంది అనేది ఇక్కడ ప్రశ్న ఉత్పన్నం అవుతుంది. నైతికత అనేది ఎక్కడుంది అక్కడ అసలు అందులో? అదేమైనా క్వశ్చన్ చేసుకోగలుగుతున్నారా? లేదు. ఇలాంటి మాటలు మాట్లాడితే ఇంకేముంది, అదిగో సోషల్ మీడియాని తప్పు పట్టేస్తున్నావు నువ్వు, ఏమనుకుంటున్నావు అసలు?
కట్టుదాటుతోంది, జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పిన దానికే ఇష్టం వచ్చినట్టు వారి భాషలో మాట్లాడేశారు. ఇప్పుడు మరి దీని మీద ఎలా మాట్లాడతారో నాకైతే తెలియదు. అసలు ఈ ఇంపాక్ట్ అనేది వాళ్ళకి తగులుతుంది అనేది కూడా తెలియదు. ఆ గాడిద గుడ్లే మనకెందుకు, తుడుచుకుని వెళ్ళిపోయామా లేదా, ఇది ఎక్కువైపోయింది. అందుకే గతంలో ఒక ప్రపోజల్ అంటే వచ్చినటువంటి ఒక ఐడియాని మీతో షేర్ చేసుకున్నా. సోషల్ మీడియా యూస్ చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఓటర్ ఐడి కార్డు కానీ, పాన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, ఏదైనా సరే సోషల్ సెక్యూరిటీ కార్డ్స్ ఏవైతే మనకి ఇచ్చారో ఇవి అవన్నీ కూడా లింక్ చేయాలి. ఏదో ఒకటి ఖచ్చితంగా ఐడెంటిఫికేషన్ అనేది ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. అదర్వైజ్ ఏమైపోతుందంటే ఇష్టారీతిన క్రియేట్ చేసుకోవడం, వెళ్ళిపోవడం సోషల్ మీడియా అకౌంట్, దాని నుంచి ఏం పోస్ట్ చేస్తామో తెలియదు, ఎక్కడి నుంచి చేస్తామో తెలియదు. చాలా సందర్భాల్లో ఎవరు దొరకరు, చాలా సందర్భాల్లో ఎవరు దొరకరు లాగా కొన్ని సందర్భాల్లో దొరుకుతూ ఉంటారు. తప్పుడు ప్రచారాలు చేసే వాళ్ళైతే ఖచ్చితంగా ముందు దొరుకుతూ ఉంటారు. సో ఈ చాట్ బాట్లు పెట్టుకుని ఇదంత అవసరం లేదు. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఇలా జరిగింది అన్న దాని మీద ఎస్, వెంకటేశ్వర స్వామి భక్తులు అయితే ఖచ్చితంగా వారి ఒపీనియన్ వాళ్ళే చెప్తారు. కానీ ఒకటే మెసేజ్ అనేది వందలాది మంది ఒక్కటేసారి పోస్ట్ చేయడం అంటే అది ట్రెండింగ్కి పిలుపునిచ్చాము అని చెప్పుకోవడానికి బాగానే ఉంటుంది వినడానికి, కానీ వాస్తవం దగ్గరికి వచ్చేసరికి కాపీ పేస్ట్ పాలిటిక్స్లో తయారైపోతుంది, ప్రజల్లోకి అంత చేరదు. కేవలం స్టాటిస్టిక్స్, సోషల్ మీడియా స్టాటిస్టిక్స్లో ఫలానా హ్యాష్ ట్యాగ్ క్రియేట్ చేసాం, ఇగో వీళ్ళు తప్పు చేశారనేది ప్రూవ్ చేసాం, ఇది ఒక్కటే ఆ నెరేటివ్ అంతే. వాళ్ళు ఏదైతే చేశారో వైసీపీ వాళ్ళు, మీరు కూడా అదే ఫాలో అయితే వాళ్ళకి మీకు తేడా అనేది ఉండదు. సో ప్రజల్ని మభ్యపెట్టే పనులు మానేసి ప్రజా ఉపయోగమైనటువంటి పనుల మీద దృష్టి పెట్టి వాస్తవాలను చెప్తే బాగుంటుంది. దాన్ని చెప్పేటువంటి వాయిస్ కానీ, ఆ చెప్పే ఆ విధానం కానీ ఎఫెక్టివ్గా ఉంటే ప్రజల్లోకి ఇంకా గట్టిగా రీచ్ అవుతుంది. అంతే తప్ప ఇలాగా పెయిడ్ ఆర్టిస్టులను పెట్టుకొని లేదంటే పెయిడ్ చాట్ బాట్లను పెట్టుకొని చేయడం అనేది ఎందుకో కాస్త ఎబ్బెట్టుగా ఉంటుంది. సో కూటమి తెలుసుకుంటుంది అనుకుందాం. ఇక వైఎస్ఆర్సీపీ వారు నీవు నేర్పిన విద్య నీరజాక్ష అని మీరు నేర్పించిందని వాళ్ళు ఫాలో అవుతుంటే మీ భుజాలు ఎందుకు తడుముకుంటున్నారో తెలియదు అంటున్నారు. గతంతా కూడా ఇదే చేశారు కదా, గతంలో కూడా వాళ్ళని విమర్శిస్తూనే ఉన్నాం, ఇప్పుడు వీళ్ళని విమర్శించాల్సి వస్తుంది. మనం చేసినటువంటి పని వాళ్ళు ఫాలో అవుతున్నారని అది కుళ్ళ, లేదంటే మన స్ట్రాటజీని ఉపయోగించుకుని మన మీద బురద జల్లుతున్నారు అనేటువంటి కోపమా? ఈ ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడుతున్నారో తెలియకుండా కొన్ని తప్పుడు మాటలు మాట్లాడుతున్నారంటున్నారు. ఇంకొక విషయం ఇందులోనే మెన్షన్ చేశారు ఏంటంటే, but remember one thing, whoever is punishing this false narrative and dragging Lord Venkateswara into politics is doing knowingly. When you play with the faith, consequences come on their own. Karma never misses. Yes, absolutely I agree with this. కర్మ ఎవరిని వదిలిపెట్టదు. ఎగ్జాంపుల్స్ ఆల్రెడీ ఉన్నాయి, చాలా బలమైనటువంటి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఏడు కొండలు కాదు రెండు కొండలు అన్నటువంటి దానికి ఎగ్జాంపుల్ నేను కొత్తగా చెప్పక్కర్లేదు, ఆ తర్వాత ఉన్నటువంటి చెప్పక్కర్లేదు. పదకొండు ఎందుకు వచ్చింది అనేది కూడా నేను కొత్తగా చెప్పక్కర్లేదు. గుడి సెట్ ఎందుకు వేశారు అనేది కొత్తగా చెప్పక్కర్లేదు. రామతీర్థంలో రాములు వారి తల్ల నరికారు అన్నదానికి రిపర్కషన్స్ ఏంటనేది నేను చెప్పక్కర్లేదు. విజయవాడ కనకదుర్గమ్మ వెండి సింహాలు దొంగిలించారు, అలాగే పట్టు చీరలు పందేరం జరిగింది, కానుకలు అన్యాక్రాంతమయ్యాయి. అలాగే తిరుమలలో పరకామణిలో జరిగినటువంటి వ్యవహారం, ఆస్తులు రాయించుకున్నటువంటి తీరు, న్యాయమూర్తులకు కూడా ఈ విధంగా చుట్టుకుంటోంది ఆ రిపర్కషన్స్.
ఆ కాన్సిక్వెన్సెస్ నేను కొత్తగా చెప్పక్కర్లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే చాంతాడంత లిస్ట్ ఉంది. దేవుడితో ఆటలాడడం మానేయండి రాజకీయ నాయకులు. రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి కొంతమంది ఎవరైతే ప్రాపగేట్ చేసేటువంటి వాళ్ళు ఉన్నారో నెగిటివ్గా మానేసేయండి దయచేసి. రేపన్న రోజున హైందవ సమాజం మొత్తం ఒక్కసారిగా మేల్కొంటే ఇబ్బంది పడేది ఎవరు అనేది వాళ్ళే చూసుకోవాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.